పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ముందస్తుగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాత్రం పోలీసులు పరేడ్ చేస్తున్నారు. ఒకసారి ఈ పోలీసు బందోబస్తుకు సంబంధించిన వివరాలు మనతో పాటు ఇక్కడ మంచిర్యాల డీసీపీ అశోక్ కుమార్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మంచిర్యాల జిల్లాలో ఎలాంటి బందోబస్తు చేస్తున్నారు?
అది ఎలక్షన్ ప్రకారం, స్కేల్ ప్రకారం అన్ని బందోబస్తు మనం ప్లాన్ చేస్తున్నాం. బయట నుంచి మనం ఫోర్స్ అవసరం పడితే అది కూడా మనం రిక్విజిషన్ ఇచ్చాను. అన్ని ఎలక్షన్ గైడ్ లైన్ ప్రకారం అన్ని డిప్లాయ్మెంట్ చేపిస్తాం.
మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి నిఘా ఉంది?
ఇక్కడ కూడా పది డిస్ మన మండల్స్ ఉంటాయి, పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఉంటాయి. అక్కడ కూడా మన నిఘా ఉంది. మనం అన్ని టెక్టిక్స్ అది ఏమేమి అక్కడ మావోయిస్ట్ ప్రభావితం క్షేత్రంలో కావాలి అదే మనం వాడుతున్నాం. అన్ని ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ కూడా నడుస్తుంది. అండ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఏదైనా గతివిధి ఉంటే మనం ఆ ఎనీ యాక్షన్ కోసం కూడా రెడీ ఉంటాం.
ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఈ ఎలక్షన్కి అందరు ప్రజలు అందరూ ఎవరైనా ఎలిజిబుల్ ఉంటారు, అందరికీ నా విజ్ఞప్తి అంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయాలా అండ్ ఈ ఎలక్షన్కి సక్సెస్ఫుల్ చేయాలా. మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మనం అండ్ మొత్తం ప్రభుత్వం ఈ ఎలక్షన్కి ఫ్రీగా, ఫేర్గా అండ్ పీస్ఫుల్గా చేయడానికి మనం కూడా రెడీ ఉన్నాము and we'll ensure it.
Thank you sir. మొత్తానికి పెద్దపల్లి పార్లమెంటు సందర్భ ఎన్నికల సందర్భంగా మంచిర్యాల జిల్లాలో మాత్రం భారీ బందోబస్తు నిర్వహిస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు జరిగే ప్రదేశాలలో పోలింగ్ బూత్ల వద్ద అయితే పెద్ద పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహిస్తున్నాము. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం గట్టి నిఘాను మాత్రం ఉంచాము. ఖచ్చితంగా ఇప్పుడు ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంత గోదావరి ప్రాణహిత ప్రాంతాల్లో ఆ బందోబస్తును మాత్రం మేము భారీగా ఇస్తున్నాము. ఎవరు అనుమాన అనుమాన స్థితిలో ఎవరు కనబడినా కూడా వారిని విచారిస్తున్నామని చెప్పి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఎన్నికలు సజావుగా సాగేలా కృషి చేస్తామని చెప్పి డీసీపీ అశోక్ కుమార్ తెలిపారు. కెమెరామెన్ ప్రేమ్ కుమార్తో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.